అందరికీ నమస్కారం. Viveka Tarangini భక్తి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చాలా లోతైన నిగూఢమైన ఒక అంశం గురించి తెలుసుకుందాం. అదే ఆత్మ ప్రయాణం గురించి. మనం ఎక్కడ నుంచి వచ్చాం, ఎక్కడికి వెళుతున్నాం, మరణం తర్వాత ఏమవుతుంది, ఇలాంటి ప్రశ్నలు మనలో చాలామందిని కలవరపెడుతూ ఉంటాయి. వాటికి సమాధానాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆత్మ అంటే ఏమిటి అనే దగ్గర నుంచి మొదలు పెడదాం. హిందూ ధర్మం ప్రకారం ఆత్మ అనేది శాశ్వతమైనది, నిత్యమైనది, మార్పులేనిది. శరీరం మారుతుంది, కానీ ఆత్మ అలాగే ఉంటుంది. ఈ విషయాన్ని మనం చాలాసార్లు వింటూనే ఉంటాం. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఒక పిట్ట ఒక గూడు కట్టుకుని కొన్ని రోజులు ఉండి దాని అవసరం తీరగానే ఆ గూడు విడిచి వెళ్ళిపోతుంది. మళ్ళీ అవసరం వచ్చినప్పుడు వేరే గూడు కట్టుకుంటూ ఉంటుంది. అవునా? సరిగ్గా శరీరాన్ని జీవం అంటే ఆత్మ కూడా ఇలానే చూస్తుంది. ఇక ఆత్మ అనేది పరమాత్మలో ఒక అంశం. పంచభూతాలతో కూడిన ఈ శరీరం నశిస్తుంది, కానీ ఆత్మ నశించదు. పుట్టుకకు ముందు ఆత్మ ప్రయాణం ఎలా మొదలవుతుంది ఇప్పుడు తెలుసుకుందాం. జీవిగా పుట్టక ముందు ఆత్మ ఎక్కడ ఉంటుంది అనే ప్రశ్నకు వేదాంతం ప్రకారం ఆత్మ అనేది ఒక ఆధ్యాత్మిక శక్తి రూపంలో ఉంటుంది. ఇది కర్మఫలాలను బట్టి తగిన శరీరాన్ని ఎంచుకుంటూ ఉంటుంది. కొన్ని సిద్ధాంతాల ప్రకారం ఆత్మలు ఒక ఆత్మలోకం లేదా కాజల్ ప్లేన్లో ఉంటాయని చెబుతూ ఉంటాయి. ఆత్మ ఒక శరీరాన్ని ఎలా ఎంచుకుంటుంది తెలుసుకుందాం. ఇక్కడే కర్మ సిద్ధాంతం మొదలవుతుంది. అది చాలా ముఖ్యమైనది. గత జన్మలలో చేసిన కర్మఫలం ఆధారంగా ఆత్మకు తగిన కుటుంబం, పరిస్థితులు, శరీరం లభిస్తాయి. ఆత్మ స్వయంగా తన గత కర్మలను బట్టి ఒక బ్లూ ప్రింట్ ఏర్పరచుకుని దానికి సరిపోయే తల్లిదండ్రులను, జీవిత పరిస్థితులను చూసి శరీరాన్ని ఆలంబనగా అంటే ఒక సాధనంగా వాడుకుని తన లక్ష్యాలను నెరవేర్చుకోవడానికి అనువైన శరీరాన్ని ఎంచుకుంటుంది. అయితే ఇక్కడ మనకు ఇంకో అనుమానం రావచ్చు. ఆత్మ శరీరాన్ని ఎంచుకునే అవకాశం ఉన్నప్పుడు అన్నీ మంచి శరీరాలు ధరించొచ్చు కదా అని. అవునా? ఇది కర్మబంధనం అనే పరిధిలో ఉంటుంది. ఆత్మకు జన్మను ఎంచుకునే అవకాశం ఉంది. అయినప్పటికీ ఈ ఎంపిక మనం అనుకునే పూర్తి స్వేచ్ఛాయుతమైనది కాదు. ఇది గత జన్మలలో కూడగట్టుకున్న కర్మఫలాలచే ప్రభావితమవుతూ ఉంటుంది. మన తల్లిదండ్రులు, బంధువులు, భార్య, పిల్లలు అన్నీ ఇక్కడే నిర్దేశించబడతాయి. ఈ కర్మబంధనం గురించి తెలుసుకోవాలి అంటే కింద కామెంట్ చేయండి. వచ్చే వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మన వీడియోలోకి వెళితే, ఆత్మ శరీరంలోకి ప్రవేశించిన తర్వాత కదలిక వస్తుంది. మనం చేసే ప్రతి పని, ప్రతి ఆలోచన, ప్రతి మాట అన్నీ ఆత్మకు సంబంధించినవే. ఆత్మకు జ్ఞానం ఉంటుంది. అది అనుభవాలను సేకరిస్తుంది. ప్రతి జన్మలోనూ ఆత్మ నేర్చుకోవడానికి, పరిణామం చెందడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఈ జీవితంలో మనం చేసే కర్మలు భవిష్యత్ జన్మలను ప్రభావితం చేస్తాయి అని తెలుసుకున్నాం కదా. ఇక మరణం తర్వాత ఆత్మ ప్రయాణం గురించి తెలుసుకుందాం. మరణం అంటే శరీరానికి అంతం, కానీ ఆత్మకు మాత్రం కాదు.
ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టి బయటకు వస్తుంది. ఇది ఆత్మకు ఒక వస్త్రం మార్చినట్లుగా ఉంటుంది. దీనినే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోచయతి మారుతః అని అంటారు. అంటే శరీరానికి నాశనం ఉంది కానీ ఆత్మకు మాత్రం నాశనం లేదు అని. మరి మరణానంతరం ఆత్మ ఎక్కడికి వెళుతుంది? ఒక ఆత్మ సూక్ష్మ శరీరంతో కలిసి బయటకు వస్తుంది అని చెప్పుకున్నాం. ఈ సూక్ష్మ శరీరంలోనే మనం చేసిన కర్మలు, సంస్కారాలు, కోరికలు అన్నీ నిక్షిప్తమై ఉంటాయి. ఆత్మ తన కర్మల ఆధారంగా వివిధ లోకాలకు వెళుతూ ఉంటుంది. అదే దేవలోకం, పితృలోకం, నరకలోకం మొదలైనవి అన్నమాట. ఇవి ఎప్పటికీ శాశ్వతమైనవి కావు. కర్మఫలాలు అనుభవించిన తర్వాత మళ్ళీ భూమి మీదకి వస్తాయి. మరణం తర్వాత కొన్ని రోజుల పాటు, అంటే కర్మకాండలు అయ్యే వరకు ఆత్మ తన కుటుంబ సభ్యులతో ఉండవచ్చని, ఆపై ప్రయాణం సాగిస్తుందని నమ్ముతారు. కర్మఫలం అంటే మంచి కర్మలు చేసిన ఆత్మలు ఉన్నత లోకాలకు, చెడు కర్మలు చేసిన ఆత్మలు తక్కువ లోకాలకు వెళుతూ ఉంటాయి. ఇది కర్మఫలాన్ని అనుభవించే ప్రక్రియ అన్నమాట. జన్మ ఎత్తడానికి ఆత్మ సాధనాలు మూడు ఉంటాయి. ఒక జన్మ ముగిసిన తర్వాత ఆత్మ తన గత కర్మల ఫలాలను అనుభవించాక మళ్ళీ భూమిపైకి వస్తుందని చెప్పుకున్నాం. గత జన్మలలో కూడగట్టుకున్న సంస్కారాలు ఆత్మను తదుపరి జన్మకు నడిపిస్తూ ఉంటాయి. ఉదాహరణకు ఈ జన్మలో నెరవేరని కోరికలు, లక్ష్యాలు ఆత్మను మరో జన్మ ఎత్తడానికి ప్రోత్సహిస్తూ ఉంటాయి. ఆత్మ తన పరిణామ క్రమాన్ని పూర్తి చేసుకోవడానికి, జ్ఞానాన్ని సంపాదించడానికి, మోక్షం పొందడానికి వివిధ జన్మలు ఎత్తుతూ ఉంటుంది. తగిన తల్లిదండ్రులు, పరిస్థితులు, వాతావరణాన్ని అది తన కర్మలకు అనుగుణంగా ఎంచుకుంటూ ఉంటుంది. దీనినే జనన మరణ చక్రం అంటారు. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం అన్నట్టు ఆత్మ ప్రయాణం అనేది ఒక నిరంతరమైన ప్రక్రియ. ఇది మన ఉనికికి, జీవితానికి అర్థాన్ని ఇస్తుంది. మరణం అనేది అంతం కాదు, అది ఒక కొత్త ఆరంభం అని మనం అర్థం చేసుకోవాలి. మనం మంచి కర్మలు చేయడం వల్ల, ధర్మాన్ని పాటించడం ద్వారా, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందడం ద్వారా జనన మరణ ఈ చక్రం నుంచి కూడా బయటపడవచ్చు, బయటపడి మోక్షాన్ని పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. అలా నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఎందుకు నచ్చిందో మీ అమూల్యమైన అభిప్రాయాన్ని మాతో కామెంట్ రూపంలో పంచుకోండి. అలాగే ఈ వీడియో మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం ఇప్పుడే మా Viveka Tarangini భక్తి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుజనో భవతు, సర్వే సుజనా సుఖినో భవంతు. స్వస్తి.